నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ఈరోజు Kashana-E-Rahamath Hajj Tours and Travels వారి ఆధ్వర్యంలో ఉమ్రా మక్కా యాత్ర కోసం బయలుదేరిన 45 మంది ఉమ్రా యాత్రికుల బస్సును రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా గారు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాషా నయే రెహ్మత్ సూఫీ సేవా సదన్ ట్రస్ట్ చైర్మన్ ఎస్ఎం ఫైజాన్ గారు, కాషా నయే రెహ్మత్ హజ్ ఉమ్రా టూర్ నిర్వాహకులు షేక్ మొహమ్మద్ సల్మాన్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎస్ ఫిరోజ్ గారు, మాజీ కార్పొరేటర్లు అబ్దుల్ ఖాదర్ గారు, హబీబుల్లా గారు, రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు ఎండి ఖలీల్ గారు, కార్పొరేటర్ ఇర్ఫాన్ గారు, లలితా రైస్ మేనేజర్ అమీర్ బాషా గారు, మత గురువుల ఎస్ దానీ గారు, డాక్టర్లు లుక్మాన్ గారు, కమిటీ సభ్యులు, ముస్లిం సోదరులు పాల్గొని ఉమ్రా యాత్రికులకు శుభాకాంక్షలు తెలియజేశారు. పవిత్ర మక్కా రంజాన్ యాత్రలో వెళ్లడమనేది ఎంతో గొప్ప విషయమని, ప్రతి ముస్లిం మక్కాకు మదీనాకు వెళ్లడం అదృష్టంగా భావిస్తారని రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషా గారు తెలియజేశారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం హజ్ యాత్రకు ₹1,00,000 సబ్సిడీ కూడా ఇస్తుందని ఈ విధంగా తెలియజేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ముస్లిం కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేశారు.